హ్యాపీ, ఏం చేస్తున్నావు నాన్న?
నన్నేం చూసుకో, చెల్లెమ్మని తమ్ముడిని ఒక్కటే చూసుకుంటావు.
నేను నిన్ను కూడా చూసుకుంటున్నాను కదా నాన్న. మరి నీకు రోజు అన్నం ఎవరు తినిపిస్తారు?
నువ్వే.
మరి స్నానం స్నానం చేపిస్తలేనా?
చేపిస్తలేవు.
చూపి ఒకసారి నీ ఫేస్ ఇక్కడ టర్న్ చేయి. నీకు డైలీ స్నానం ఎవరు చేపిస్తారు?
నువ్వే, కానీ ఇప్పుడు చేపిస్తలేవు.
మరి రోజు నీకు ఎవరు రాపిస్తారు?
నువ్వే.
మరి ఈరోజు ఎందుకు కలిగినావు? కాస్త లేట్ అయింది కదా నాన్న, అంతే కదా, అవునా లేదా? నీకు అన్నీ నేను పట్టించుకుంటా కదా నాన్న. ఏడవకు నాన్న, ఏడ్చి ఏడ్చి రాసుకుంటుంది బంగారు తల్లి. ఏడవకు, కొన్ని బట్టలు ఉన్నాయి ఉతికేసి నేను నిన్ను పట్టించుకుంటా, ఓకేనా? చెల్లెమ్మ చిన్నది కదా నాన్న, ఆమె త్వరగా పడుకుంటుంది అందుకే.